ఆరాధ్య ఫ్యాషన్స్ welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది మా షాపు. షాపు నెంబర్ నూట ఏడు అండి. మళ్ళీ ఇవాళ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. లాస్ట్ వీడియో ఒకటి ఇచ్చేసాను, మళ్ళీ ఇంకో వీడియో వచ్చేసిందండి. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త ఐటమ్స్ అయితే మన దగ్గరకు వచ్చేసినాయి. నేను ఒకటే చెప్తున్నానండి, అమ్ముకునే వాళ్ళకైతే ఒక్కసారి నా షాప్ విజిట్ చేయండి. మీకు ప్రతి వస్తువు రూపాయికి రూపాయి లాభం వచ్చే ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. ఒకసారి వచ్చి నా షాప్ విజిట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది.
సో మన shop address details?
Shop number నూట ఏడు, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్. ఆ సిటీ మార్కెట్ లో గేట్ నెంబర్ టూ లోకి వస్తే ఫోర్త్ షాపేనండి.
ఓకే అండి.
గేట్ నెంబర్ వన్ అండి, టూ కాదు. గేట్ నెంబర్ వన్ లోకి వస్తే fourth shop.
Fourth shop Aaradhya fashions, shop number నూట ఏడు అనమాట. అండ్ అన్ని కూడా చాలా special items, exclusive items, fancy items అయితే వీరి దగ్గర చాలా అవైలబిలిటీలో ఉంటాయి.
ఐటెంలోకి అయితే
And rough and tough daily wear, washable, అలానే మనకి వచ్చరికి పట్టు శారీస్, కాటన్ శారీస్ అన్నీ మీకు ఆల్ ఓవర్ ఏ స్టాక్ కావాలి అన్నా తప్పకుండా అయితే షాప్ అయితే విజిట్ చేయండి. సో ఇప్పుడైతే మీ ముందుకు ఒక మంచి డిజైన్స్, మంచి డిజైన్ అనమాట. ఏడు రంగులా అండి?
సెవెన్ కలర్స్ అండి.
Seven colours,
seven colours. ఇది మ్యాష్ మెల్లో అండి. మ్యాష్ మెల్లోలో హెవీ రేంజ్ అండి.
heavy.
Mash మెల్లో తక్కువలో కూడా మిక్స్ వచ్చేసినాయి అనుకుంటారేమో, నేను ఒకటే చెప్తున్నాను అండి, బెస్ట్ క్వాలిటీ అయితే నేను ఇస్తానండి. ఐటమ్ మాత్రం అల్టిమేట్ గా సూపర్ ఐటమ్ వస్తుందండి. నేను ఇచ్చే ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ వస్తుందండి. ఇదిగోండి, మనం ఎయిట్ ఫిఫ్టీ అమ్మే ఐటమ్ అండి ఇది. యాక్చువల్ గా ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ అమ్మానండి. ఆ ఐటమ్ మీకు దీవాళీ సేల్లో భాగంగా నాలుగు వందల యాభై రూపాయలకి మీకు ఇచ్చేస్తున్నా అండి.
Four fifty rupees.
నాలుగు వందల యాభై రూపాయలకి దీనిలో అల్టిమేట్ గా మీకు ఫోర్ బెయిల్సే ఉన్నాయి. ఫోర్ బెయిల్స్ వచ్చేప్పటికి మీకు చూపిస్తున్నా అండి. పళ్ళు బ్లౌజ్ ఎట్లా ఉంటుంది అనేది కూడా చూపించేస్తున్నాను. ఒక చీర ఓపెన్ కూడా ఇస్తున్నాను. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి ఇట్లా వస్తుంది. శారీ మొత్తం ఇదిగోండి ఆ బోర్డర్ అనేది కామన్ గా వస్తుంది. సిక్స్ థర్టీ కట్ అనేది కామన్ గా వచ్చేస్తుందండి. సిక్స్ థర్టీ కట్ అనేది కామన్ గానే వచ్చేస్తుంది. దీనిలో మీకు ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. డిజైన్స్ అంటారా, మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయండి. నేను మీకు ఒక్క డిజైన్ అనేది ఓపెన్ చేస్తున్నాను అండి. ఎందుకంటే అన్ని డిజైన్స్ ఓపెన్ చేయలేము, అది మీ అందరికీ తెలిసిన విషయమే.
So blouse
ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ వచ్చేప్పటికి ఇదిగోండి ఈ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంటుందండి ఐటమ్ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్స్.
very nice, very nice. Pure heavy మనకు వచ్చేసరికి మంచి మ్యాష్మెల్లో మెటీరియల్ మీద మంచి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే మాత్రం. అసలు ఎల్లో కలర్ కానీ అండ్ కనకాంబరం షేడ్ కానీ, అలానే డార్క్ పింక్, గ్రీన్, అలానే లైట్ ఆరెంజ్, బ్రిక్ షేడ్, అసలు కలర్స్ అయితే యాష్ కలర్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వెరీ వెరీ నైస్ అండి. సో వెరీ నైస్. అసలు కట్టుకుంటే మాత్రం చాలా ఫ్యాన్సీ లుక్ అనమాట. మెత్తటి మెటీరియల్, మళ్ళీ వాషబుల్ అండి. సో మనము అంటే ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ క్యాపబిలిటీ అయితే ఉంది. సో ఎంత పడుతుంది అన్నారండి ప్రైస్?
మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అనండి.
Four fifty rupees only.
four ఫిఫ్టీలో మీకు దగ్గర నుంచి అండి, నేను మీకు ఒకటే చెప్తున్నా అండి, త్రీ హండ్రెడ్ నుంచి five sixty, five eighty, six hundred లోపు దాదాపు ఒక ఫిఫ్టీ మోడల్స్ ఇస్తానండి.
Fifty models.
Fifty models ఇస్తాను. ఎందుకంటే అండి నేను మీకు ఏ రోజు వచ్చి ఆ రోజు ఐటమ్స్ ఉంటానే ఉంటాయి. అల్టిమేట్గా వీడియో చూసిన రెండు మూడు రోజులే నా దగ్గర ఐటమ్ ఉంటుందండి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏ రోజుకి ఆ రోజు పార్సిల్స్ వస్తానే ఉంటాయి, ఐటమ్ వస్తానే ఉంటుంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి విజిట్ చేయండి. లేదు మీకు కావాలనుకున్నది కనుక టిక్ మార్క్ చేసి నాకు సెండ్ చేయండి, నేను పంపిస్తాను. ఒక్క సెట్ అయినా నేను పంపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బేరం పెంచుకునే ఉద్దేశంలో ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి.
తప్పకుండా.
నెక్స్ట్ ఐటమ్ ఒకటి తీసుకొచ్చాను, వైట్ మీద గిల్టర్ అండి. వర్షం అంటారు. ఇంతకు ముందు ఎప్పుడో అమ్మారు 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 అనుకుంటారు. దీన్ని గిల్టర్ అంటారండి, వర్షం చుక్కలు అంటారు. కానీ చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది మీకు, డిజిటల్ ప్రింట్
ప్యూర్ జార్జెట్స్ మీద అనమాట. అది కూడా వైట్ మీద కాబట్టి అసలు వైట్ ఎప్పుడు వైట్ ఎప్పుడు డిమాండ్గానే ఉంటుంది, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటారనమాట. అండ్ కలర్ చార్ట్స్ కన్నా కూడా ఒక్కొక్క టైంలో వైటే స్పీడ్గా సోల్డ్ అవుట్ అయితే అయిపోతూ ఉంటాయి. అండ్ మనకి వచ్చరికి వైట్ విత్ మనకి వచ్చరికి మంచి orange shade, white with beautiful మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలరు, అలానే వైట్ అండ్ మనకి వచ్చరికి మంచి లావెండర్ షేడ్ అనమాట. వైట్ విత్ ఇంకా అల్టిమేట్ బేబీ పింక్, అసలు అసలు ఆ కాంబినేషన్ సూపర్ అనమాట.
పింక్. దీనిలో అండి దగ్గర దగ్గర టెన్ డిజైన్స్ ఉన్నాయి.
Ten designs,
మనం ఇచ్చే price only only three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సెట్ వైజ్ అండి.
three double nine.
సింగిల్ పీస్ అయితే ఇవ్వనండి, నేను మీకు అందరికీ చెప్తున్నాను. అమ్ముకునే వాళ్ళైతేనే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి, సింగిల్ పీస్కి అయితే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వద్దు, దయచేసి అదొకటి గుర్తుంచుకోండి. నాలుగు కలర్స్ వస్తాయండి దీనిలో, మీకు పది డిజైన్స్ వస్తాయండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు మన దగ్గర.
ఒకసారి మనం లిటిల్ కొంచెము పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూద్దామండి.
ఒకసారి ఓపెన్ చేసేద్దామా? అసలు ఓపెన్ చేసేద్దామండి మన కస్టమర్ల కోసం, వాళ్ళే మన దేవుళ్ళు.
షూర్ అండి, షూర్.
అదిగోండి పళ్ళు
సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి నూట ఏడు, గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందన్నమాట, ఆరాధ్య ఫ్యాషన్స్. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పెద్ద పెద్ద బంచెస్ కాబట్టి చాలా లుక్ చాలా బాగుంది. లెంతులు మాత్రం పర్ఫెక్ట్గా ఉంటాయండి, పక్కా అనమాట.
సిక్స్ థర్టీ పక్కా అండి, అది రాజీ పడాల్సిన పని లేదండి. రూపాయి సంపాదించాలి అంటే న్యాయబద్ధంగానే సంపాదించాలి, అదొకటి గుర్తుంచుకోండి. అల్టిమేట్గా మంచి వస్తువు ఇస్తే కస్టమర్కి ఆటోమేటిక్గా మనల్ని రిపీట్ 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 వస్తారు, అదొకటి గుర్తుంచుకోండి. ఈ ఐటమ్ అయితే చాలా బెస్ట్ ఐటమ్ అండి. చేసేసానండి. ఇదిగోండి మొత్తం ఆవాల చుక్క అంటారు దీన్ని.
ఓకే అండి.
ఆవాల చుక్కలో ఇదిగోండి ప్రతిదీ లోపల జకాడు జకాడు బోర్డరు.
పేరు మ్యాజిక్గా ఉంది, వెరీ మ్యాజిక్గా ఉంది. విత్ మనకి వచ్చేసరికి చూడండి చాలా అంటే చాలా బాగుంది, మంచి బార్డర్ అనమాట. అండ్ సారీ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి ఫుల్ ఇందాక చెప్పారు కదా జకాడ్ అని, నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా సైడ్కి మనకంతా కూడా డిజైన్ అయితే వచ్చింది. విత్ మనకి చిన్న చిన్న ఆవాల చుక్కల్లాగా డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది సారీ అయితే మాత్రం, మంచి షైనింగ్ కూడా ఉందండి. సో రియల్లీ నైస్ అండి. బ్యూటిఫుల్ పింక్ అయితే మనకి ఇప్పుడు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు, ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఓపెన్ చేసేద్దాం భలే వాళ్ళే
సో ఈలోపు మనం కలర్స్ కూడా చూసేద్దాము. అండ్ మనకు వచ్చేసరికి ఇది సారీ అంతా వస్తుందండి.
మొత్తం అండి. ఇదిగోండి పళ్ళు ఇదండి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, చాలా రిచ్ పళ్ళు వచ్చిందనమాట. బార్డర్ అండ్ పైన కూడా మనకి కడ్డీ బార్డర్. అసలు ఈ పొడవు లెంత్ కూడా చాలా ఉందండి, చాలా ఉంది లెంత్లు వచ్చేసరికి. సో లెంతులు కానీ మెజర్మెంట్స్ కానీ అండ్ పక్కా అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ బ్లౌజ్ మీద కూడా మీరైతే చూడొచ్చు సెల్ఫ్ జకాడ్ అనేది. ఓకే, వెరీ వెరీ నైస్ అండి. చాలా కూల్గా, చాలా ప్లెజెంట్గా, క్లాసీగా ఉంది. First of all classy touch అయితే ఉందన్నమాట డిజైన్లో మాత్రం. గుంటూరు సిటీ మార్కెట్, ఆరాధ్య ఫ్యాషన్స్, షాప్ నెంబర్ నూట ఏడు. బ్యూటిఫుల్ పింక్ చాలా బాగుంది. ఇప్పుడు రిమైనింగ్ ఇందులో ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి? పికాక్ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చరికి lavender shade and one more beautiful మనకి వచ్చరికి మంచి డార్క్ నాచు గ్రీను అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ అనమాట. చాలా రత్నావళి బ్లూ కలర్ అయితే వచ్చింది, సోప్ కలరు.
రత్నావళి వస్తుందండి, రత్నావళి సోప్ కలర్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఐటమ్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మీకు కాంబో వచ్చేప్పటికి కాంబో తీసుకోవాలండి, సింగిల్ అనేది ఇవ్వడం జరగదండి. నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సూరత్ ప్రైస్ కంటే తక్కువ ఇస్తున్నానండి. సూరత్ ప్రైస్
సో ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
డిఫరెంట్ ఐటమ్తో మేము ముందుకు వచ్చేసేసానండి. శారీ మొత్తం ఇదిగోండి పట్టు స్టైల్లో వస్తుందండి. పట్టు శారీ అయితే కాదండి, ఫ్యాన్సీ లుక్ అండి. మొత్తం ఫ్యాన్సీ లుక్, లైట్ వెయిట్, మళ్ళీ వాష్ఫుల్ అండి, కంప్లీట్ వాష్ఫుల్
కంప్లీట్ వాషబుల్ అనమాట. ఈ బార్డర్స్ చాలా బాగున్నాయి. అంటే ఏంటంటే కొంతమంది అనుకుంటారు ఫ్ల ఫ్లవర్ కానీ పీకాక్ కానీ ఏమీ వద్దు అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి మంచి కడి బార్డర్ చాలా లుక్ ఉంటుంది టెంపుల్ స్టైల్లో విత్ ఈ ఈ డిఫరెంట్ ఒక మ్యాటీ ఫినిషింగ్లో బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
వాళ్ళ కోసం.
డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది.
శారీ మొత్తం ఈ వీవింగ్ అనేది వస్తుందండి. విస్కోస్ అంటారు, ఈ విస్కోస్ కాస్ట్లీలో వస్తుంది.
విస్కోస్
మనం ఇది తక్కువలో ఇచ్చేస్తున్నాం. మనం యాక్చువల్ గా శారీ వచ్చేప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ లో ఉంటుంది. కాకపోతే మనం మిక్స్ లో కొన్నాం కాబట్టి మిక్స్ ఐటమ్ అండి. మనం ఇచ్చే price only six fifty rupees అండి.
six fifty rupees only అనమాట.
Only six fifty rupees set wise తీసుకోవాలి. మీకు ఇచ్చే ప్రైస్ అదండి. మీరు థౌసండ్ ప్లస్ అమ్ముకోవచ్చు అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ లో శారీస్ అండి ఈ మాత్రం, అదొకటి గుర్తుంచుకోండి.
ఇవన్నీ కూడా okay, limited stock.
limited stock అండి, అంటే వన్ Parcel ఉంది, ఎక్కువ పార్సిల్స్ లేవు. అది మాత్రం గమనించుకోండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ గా అయితే బై చేసుకోండి, అది మాత్రం గుర్తుంచుకోండి.
Okay, so beautiful colours and మనకి వచ్చరికి రాయల్ బ్లూ, అలానే మనకి వచ్చరికి నెమలిపించం green and wine colour and bottle green, purple and pink shade అనమాట. అండ్ ఎక్స్క్లూజివ్ డిజైన్ అండి. ఇందాక చెప్పినట్టుగానే ఇది కంప్లీట్గా షోరూమ్ టేస్ట్ అనమాట. మంచి పట్టు సారీ ఫీల్ అయితే వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే టూ టూ గుడ్ అండి. సారీ మీదంతా కూడా మనకి ఇలా విస్కోస్ అయితే ఉంటుందన్నమాట. సో అంటే హెవీ కాస్ట్లీ లుక్ అండ్ మనకు వచ్చరికి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయి. సో ఎంత పడుతుందండి రేటు?
ఆరు వందల యాభై రూపాయలు మనం ఇచ్చేదండి.
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు ఓన్లీ సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకేనండి. మీరు థౌజండ్ ప్లస్ సేల్ చేసుకోవచ్చు అండి, ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే అండి, సేల్ చేసుకోవచ్చు అండి.
మళ్ళీ మళ్ళీ ఒక ఐటమ్తో మేము ముందుకు వచ్చేసేసానండి. బోర్డర్ చూడండి, బోర్డర్లో మీకు బటర్ఫ్లై డిజిటల్, అసలు ఆ శారీ అయితే ఎక్దమ్ సూపర్ అండి. మీకు పికాక్ ఇచ్చాడు, పికాక్ మీద బటర్ఫ్లై గుద్దేసేసాడండి.
విత్ బటర్ఫ్లై బుట్ట.
బుట్ట బటర్ఫ్లై బుట్ట గుద్దేసేసాడు పికాక్ మీద. చాలా చాలా బాగుంటుందండి ఐటమ్ కూడా. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ. మీకు ప్రాఫిట్ రావాలి అనుకుంటే ఇట్లాంటి ప్యాటర్న్స్ అన్నీ మీకు రూపాయి తెచ్చి పెడతాయి. అందరూ అమ్మే స్టైల్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి. ఫుల్లీ లైట్ వెయిట్, చక్కగా ఫ్యాన్సీ కింద అమ్మేసుకోవచ్చు.
Complete light weight and fancy saris, కొత్త కొత్త డిజైన్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. And green and red pink బచ్చల పండు షేడ్కి ఏమో మనకి బ్లూ వచ్చింది. అండ్ కృష్ణ బ్లూ కలర్కి లావెండర్ కాంబినేషన్ వచ్చింది, లావెండర్ విత్ గ్రీన్. అలానే మనకి వచ్చరికి ఆనియన్ పింక్ వచ్చేసరికి మనకి వచ్చరికి సీ బ్లూ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి పర్పుల్. ఇవి ఈ సారీకి నాకు ఈగర్లీ పళ్ళు బ్లౌజ్ చూడాలనిపిస్తుందండి.
అస్సలు ఓకే, ఏది ఓపెన్ చేద్దాం చెప్పండి, your choice. వెళ్ళిపోదాం.
First one
First one, okay right.
really exclusive fancy saris share చేశారు. మార్కెట్లో ఫ్యాన్సీలకి బాగా డిమాండ్ ఉంది.
ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ మీద మనకి వచ్చేసరికి బటర్ఫ్లై, అంటే మనకు వచ్చేసరికి పికాక్ బార్డర్, బటర్ఫ్లై బుట్ట. ఓకే, బాగుంది సారీ కాన్సెప్ట్, మంచి ఫ్యాన్సీ లుక్ అండి.
పళ్ళు చూడండి, రాయల్ లుక్ వచ్చేసింది పళ్ళుకి అయితే.
ఓహో, నైస్.
ఫుల్లీ లైట్ వెయిట్ అండి, ఎంత ఏజ్ వాళ్ళకైనా సూపర్ ఉంటుంది శారీ అనేది. Fully light weight. చీరకి చీర లాభం కావాలనుకుంటేనే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
కంప్లీట్.
రేట్ అంటారా, చాలా మంది అడిగేస్తారేమో అని నేను ఎదురు చూస్తున్నాను. కాకపోతే వీడియోలో నేను కనపడను, అది వినపడదు కాబట్టి వాళ్ళ మైండ్లో ఉండి ఉంటుంది ఎంత రేట్ చెప్తారు అని చెప్పని గెస్ చేసుకుంటా ఉంటారు.
గెస్ చేసుకుంటా ఉంటారు.
మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ ఓన్లీ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
సూపర్ రీజనబుల్ ప్రైస్ అండి.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి
ఆల్ ఓవర్ బుట్టా వచ్చింది అసలు, జార్జెట్ మీద కూడా కాదు, పట్టు మీద లుక్ అనమాట. Four twenty five rupees only.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి ultimate item అండి, సూపర్ అండి.
Very very అవునవునవును.
ఎవరైతే ఈ ఐటమ్ని మిస్ చేసుకోవద్దు దయచేసి.
రియల్లీ రియల్లీ ఒక లాభం రావాలి అంటే అసలు మిస్ చేసుకోకూడని ఐటమ్ అనమాట.
అది
ఇంకా కలర్స్ అయితే మనకి రిమైనింగ్ ఉన్నాయి అనమాట. వీటిలో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. అవి వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి purple colour border and one more వచ్చేసరికి మనకి గ్రే అండ్ పింక్ అనమాట.
grey grey pink
మొత్తం ఇది ఓవరాల్గా సెట్ వచ్చేసరికి six.
eight colours వస్తాయండి.
Sorry sorry actually చూపించింది సిక్స్ కానీ ఉంది ఎయిట్.
మనం ఎయిట్ కలర్స్, అది రిమైనింగ్ ఎయిట్ అంటే నన్ను మిస్ చేశాను, టూ కలర్స్ యాడ్ అయినాయి అండి.
అవునవును.
మొత్తం ఎయిట్ కలర్స్ వస్తుందండి మ్యాచింగ్ వచ్చేప్పుడు.
అప్పుడు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు into eight eight eight.
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు into eight.
So next డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. డిజైన్ అండి
చాలా ఐటమ్ అండి, చాలా చాలా సూపర్ ఐటమ్ అండి.
ఇలాంటి వాటికి అంటే ప్లెయిన్ శారీస్కి అండ్ మనకి వచ్చరికి ఇలాంటి బ్లౌజెస్కి చాలా క్రేజ్ ఉంటుంది.
అసలు బ్లౌజెస్ చూడండి, శారీ చూడండి, అబ్బా అబ్బా వావ్. అసలు
Ice cream green Banarasi blouse concept మామూలుగా ఉండదు. ఒక్కోసారి డిజైన్స్ చూసి చూసి ఉండే వాళ్ళకి ఇలాంటి ప్లెయిన్ శారీస్ కోసం చాలా సెర్చింగ్ చేస్తూ ఉంటారు. వెరీ వెరీ నైస్ అండి. కల్ <laughs> అవునవును, రియల్లీ రియల్లీ అసలు.
ఏ చీర ఓపెన్ చేయాలో నాకు అర్థం కావట్లేదండి, అంత ఇదిగా ఉంది నాకు అసలు. అల్టిమేట్ గా అసలు ఏ చీర ఓపెన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. సూపర్ అండి ఐటమ్. నాకైతే ఈ గ్రీన్ మీదకి వెళ్ళిపోయింది మనసు. ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి ప్లెయిన్ ఇట్లా వస్తుందండి, జరీ వీవ్స్ వస్తాయి. శారీ మొత్తం జరీ వీవ్స్ వస్తుందండి. మీకు పట్టు స్టైల్ వస్తుందండి.
అసలు చాలా క్లాసీగా ఉంది.
శారీ మొత్తం పట్టు స్టైల్ అండి, అసలు ఎక్దమ్ అసలు సూపర్ అండి. మంది షోరూమ్ కాదు కాబట్టి ఈ లైటింగ్ లో మీకు అట్లా ఉంది. యాక్చువల్ గా మీరు వచ్చి చూస్తే వావ్ అసలు అంతే, ఇక ఇక రెండో మాట కూడా ఉండదు.
అసలు మామూలుగా లేదు.
మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా టెంప్టింగ్ ప్రైస్ అండి. ఎందుకంటే అండి మీరు రూపాయి సంపాదించుకోవాలి, నాకు ఓ రూపాయి రావాలి, కంటిన్యూస్ గా కస్టమర్ అనేవాళ్ళు యాడ్ అవుతా ఉండాలి, మీరు వ్యాపారం చేయాలి, పెరగాలి.
ఓకే.
అందుకని చెప్పి నేను ఇచ్చే price only six ninety nine, six double nine అండి.
Six double nine only. ఇది మనకి బెనారసీ బ్లౌజ్ కదండి. బ్లౌజ్ ఓపెన్ చేద్దామండి ఒకటి.
బ్లౌజ్ ఓపెన్ చేసేద్దాం అండి.
అసలు బెనారసీ బ్లౌజ్ అనమాట. చాలా చాలా హెవీగా ఉంది బెనారసీ. ఆల్మోస్ట్ మనకు వచ్చేసరికి చాలా హెవీ ఉందండి. మీటర్ వచ్చేసరికి అవును ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది.
ఉత్త బ్లౌజ్ కాస్టే మీకు ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటుందండి ఉత్త బ్లౌజ్ కాస్టే.
లేదా అండి, మా సిస్టర్ వాళ్ళ పాపకు మేము తీసుకున్నాము, ఎయిట్ హండ్రెడ్ వరకు ఉందండి. ఇలా ఆల్ ఓవర్ వచ్చింది కదా ఇది మనకి. ఆ మధ్యలో ఇక్కడ మళ్ళీ మనకి మీనా బుట్ట వచ్చింది, మీనా షేడ్ వచ్చింది.
మల్టీ మల్టీ ఇచ్చాడు.
నైస్.
శారీకి బ్లౌజ్ అసలు చూడండి, అసలు పర్ఫెక్ట్.
అవును.
అది మీరు అమ్ముకోవాలనుకుంటే ఇట్లాంటి ఐటమ్ పెట్టుకోండి, అల్టిమేట్ గా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు కస్టమర్ మాత్రం. అది ఇవాళ నేను వీడియోలో ఇచ్చిన అన్ని జస్ట్ శాంపిల్స్ అండి, చూడాల్సింది చాలా ఉంది, అది మాత్రం గుర్తుంచుకోండి. ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి. మినిమం పర్చేజ్ అంటే ఏముండదండి, మీరు ఒక్కసారి సాటిస్ఫైడ్ గా చూసుకుంటేనే మీకు అర్థమవుతుంది. అట్లానే మన దగ్గర కాటన్ లో అన్ని కంపెనీలు ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఇవాళ మీనా కాటన్ అయితే వచ్చేసింది, మీనా కాటన్ వచ్చేసింది.
మీనా కాటను.
ఊహించని రేట్ ఇస్తాను, ఒక టూ త్రీ డేస్ లోనే మీకు మంచి వీడియోతో మీనా చూపించేస్తానండి.
ఓకే. ఓకే అండి, షూర్ అండి.
మొత్తం అన్ని పార్సల్స్ మీ ముందే ఓపెన్ చేసేస్తాను, మీరే చూసుకోండి మీనా కాటన్ లో.
మీనా కాటన్లో.
అది.
So really really nice. Guntur city market అండి. అండ్ మనకి షాప్ పేరు వచ్చేసరికి ఆరాధ్య ఫ్యాషన్స్ అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి నూట ఏడు. ఇది అన్ని కూడా ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీలే షేర్ చేశారు. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఏదైనా సెట్ వైజ్ తీసుకోండి. మీకు బిల్ టార్గెట్ లేదు కాబట్టి సింగిల్ సెట్ అయినా పర్వాలేదు, కానీ సెట్ వైజ్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ చాలా త్వరగా మీ ముందుకైతే వస్తాం. కాదండి, మరొక వీడియో కాదు, మీనా కాటన్తో మీ ముందుకు వస్తాము.